Mega hero Vaishnav Tej Ranga Ranga Vaibhavanga అంటూ దాడికి రెడీ అయ్యాడు. మెగా మేనమామలు మేనబావల ప్రమోషన్తో జోరు పెంచాడు. ట్రైలర్తో పాటు పాటలు కూడా పేలాయి, లెక్కలు మారాయి. ఉప్పెన అంటూ వచ్చి రాగానే రొమాంటిక్ ఎక్స్పెరిమెంట్ చేశాడు వైష్ణవ్ తేజ్. మొదటి మూవీతోనే వంద కోట్ల ఆర్టిస్ట్ అనిపించుకున్నాడు, హిట్టు మెట్టెక్కాడు. ఉప్పెన హిట్ అయింది. తర్వాత వచ్చిన కొండపొలంలో తన యాక్టింగ్ స్కిల్స్ బయటపడ్డాయి. మొత్తానికి కొండపొలం సోసోగా ఆడిన ఆడియన్స్ కి తనని మరింత దగ్గర చేసింది. ఉప్పెన హిట్ తర్వాత కొండపొలం యావరేజ్గా ఆడినా ప్రాఫిట్స్ మాత్రం వచ్చాయి. ఆ లెక్కన రంగరంగ వైభవంగా హిట్ అయితే ఓ రకంగా ఇది హ్యాట్రిక్ అనుకోవచ్చంటున్నారు. అయితే మూడు కూడా మూడు రకాల జానర్స్లో చేసినవే. ఆ విషయంలో రొటీన్ రూట్ కి గేట్ వేసిన వైష్ణవ్ అంటూ దేశముద్రనిపించుకుంటున్నాడు. Bheemla, Pushpa, triple R, F three ఇలా మెగా హీరోలంతా హిట్లతో స్వింగ్లో ఉన్నారు. అలా మెగా హీరోలకి కలిసొస్తున్న ఈ ఏడాది మరో మెగా హిట్ అంటున్నారు. రంగరంగ వైభవంగా మూవీకి అన్నీ మంచి శకునాలే అనేస్తున్నారు.